నమస్తే, నేను మీ Pravalika. Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు కాటూరి శ్రీనివాసాచార్యులు గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
జయ శ్రీమన్నారాయణము.
గురుగారు, ఇప్పుడు ఆషాఢ మాసం వస్తుంది. అయితే కొత్తగా పెళ్ళైన దంపతులు ఉంటారు కదా. సో కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఎవరైతే ఉంటారో భర్తని కలవకూడదు ఆషాఢ మాసంలో, అల్లుడు కూడా అత్తగారింటికి రాకూడదు అనేసి అంటుంటారు కదా. అంటే అది ఎందుకు వచ్చిందంటారు ఈ ఆచారము? మళ్ళీ అమ్మాయి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి?
అమ్మ, మంచి ప్రశ్న. రాబోయేది ఆషాఢ మాసమే కనుక మీరు మంచి టాపిక్ తీసుకున్నారు. అయితే ముందు చెప్పబోయే ముందు అస్మద్గురుభ్యో నమః. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనకు ఆషాఢ మాసం అనేది గ్రామదేవతలను ఆరాధించేటువంటి మాసం. ఈ ఆషాఢ మాసంలో గ్రామదేవతల పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు ఊర్లలో.
అవును.
అదేకాక ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్న, ఆషాఢ మాసంలో నూతన వధువరులను కలవకూడదు అనేది శాస్త్రము ఎందుకు నిర్ధారించింది అంటే, సైన్సు తర్వాత వేదం, ఇవి రెండు ఆధారం చేసుకోవచ్చు మనం. అయితే వెనకట చిన్నపిల్లలకు వివాహం జరిగేది. అష్టవర్షాత్ భవేత్ కన్య అంటారు. అంటే 8 సంవత్సరాల అమ్మాయికి 14 సంవత్సరాల అబ్బాయికి ఉన్నప్పుడు వివాహం జరిగేది కనుక ఈ అమ్మాయి కొత్తగా అత్తారింటికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత కొన్ని రోజులు అక్కడే ఉండి భయభక్తులతో ఉండి అత్తగారింట్లో ఎక్కువ రోజులు ఉండడం వల్ల భయంతో కానీ భక్తితో కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అలాంటి చిన్న అమ్మాయి కనుక. అలాంటి అమ్మాయికి ఇబ్బందులు రాకూడదు అనే ఒక ఉద్దేశంతో తల్లిగారింట్లోనే ఒక నెల రోజులు ఉంచుకోవడం ద్వారా, అంటే పెళ్ళి శ్రవణ మాసం రావచ్చు, చైత్రమాసం రావచ్చు, సంవత్సరం పొడుగుతున్న అక్కడనే ఉంటే మళ్ళీ 2 రోజులు కాగానే మళ్ళీ అత్తగారు తీసుకుపోతుంటారు. ఏదైనా ఒక ఆచారం పెడితే ఒక నెల రోజులు తల్లిగారింట్లో ఉంటే ఆ అలసట అనేది తీరుతుంది కొత్తగా పెళ్ళైన వారికి అని చెప్పి ఒక ఉద్దేశం. అలాగే ఆషాఢ మాసంలో అల్లుడు అత్తగారింటికి వెళ్ళొద్దు, తర్వాత కోడలు అత్తగారింటికి వెళ్ళొద్దు, ఒక గడప అత్త కోడలు దాటొద్దు, ఒక గడప అల్లుడు అత్త దాటొద్దు అని ఒక శాస్త్రం అన్నట్టు. ఎందుకోసం అంటే ఆ ఆషాఢ మాసం అంతా కూడా ఊర్లలో గ్రామాలలో గ్రామ దేవతలను ఆరాధించి పవిత్రంగా ఉండేటువంటి మాసం అది. అంటే ఉపవాస దీక్షలతో బోనాలతో గ్రామ దేవతలను ఆరాధించి ఆ గ్రామంలో ఉండేటువంటి ఆ గ్రామ దేవతలు బలులు సమర్పిస్తూ ఉంటారు. అలాంటి సమర్పించినప్పుడు ఆ ఊరికి ఒక కట్టుబాటు అనేది ఉంటుంది. ఆ ఊర్లల్లో అన్నం చుట్టూ ఊరి చుట్టూ బలిపోయడం అంటే గ్రామ దేవతల రోజులు ఆషాఢమాసం మొత్తం గ్రామ దేవతలను ఆరాధించేది. ఎప్పటి నుండి అంటే ఆషాఢమాసం అమావాస్య శ్రావణ అది జ్యేష్ఠమాసం వెళ్ళగానే అమావాస్య నుండి మళ్ళీ అమావాస్య వరకు
ఓకే.
అన్ని రోజులు కూడా గ్రామ దేవతలను ఆరాధిస్తుంటారు. కనుక ఒక్కొక్కరి ఇళ్ళల్లో ఒక్కొక్క సాంప్రదాయం, ఒకరింట్లో ఒక రోజు కావచ్చు, ఒకరింట్లో ఒక రోజు, ఆ ఊరు మొత్తం ఆ గ్రామ దేవతలను ఆరాధించడమే. కనుక ఇలాంటి కొత్త దంపతులు వెళ్ళడం ద్వారా ఆ గ్రామ దేవతలకు ఆ కొత్త దంపతులు ఆ గ్రామానికి వెళ్ళడం ద్వారా, అంటే ఆషాఢ మాసం పెళ్లి కాగానే దంపతులు నవవధువరులు కదా, వారికి ఏదైనా దోషాలు తగులొచ్చు అని, అలాగే కలవకుండా ఉండాలని పవిత్రమైనటువంటి మాసంలో దంపతులిద్దరు కూడా ఒకటి కాకూడదనే ఉద్దేశంతో ఇలా పెట్టినటువంటి ఆచారం ఇది. అలాగే ఈ గ్రామ దేవతల రోజుల్లో కనుక ఈ దంపతులిద్దరూ కలిస్తే వారికి అనారోగ్య సమస్యలు రావచ్చు, సంతానంలో ఇబ్బందులు రావచ్చు, అలాగే ఆడవారికి ముఖ్యంగా స్త్రీలకు ఉండేటువంటి సమస్య రావచ్చు ఈ మాసంలో కలిస్తే భార్యాభర్తలు ఇద్దరు కూడా. అంతే తప్ప అత్త అల్లుడు ఒక గడప దాటొద్దు అనేది లేదు. అలాగే అల్లుడు కోడలు అత్త ఒక గడప దాటొద్దు అనేది ఏం లేదు. కానీ భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే అత్తగారింటికి అల్లుడు వెళ్ళకుండా, కోడలు అత్తగారింటికి వెళ్ళకుండా దంపతులు ఇద్దరు ఒక దగ్గర ఉంటున్నారు. కానీ అది శాస్త్రం కాదు. భార్యాభర్తలు ఇద్దరు కూడా కలవకూడదని మనకు వేదం నుంచి వచ్చింది. అలాగే మనము మామూలుగా ఆలోచన చేస్తే చిన్నప్పుడు వివాహం జరిగేది, ఇప్పుడంటే ఎవరు భయపడుతులేరు. వెనకటి వివాహం చిన్నప్పుడు జరిగేది కనుక మనకి ఇప్పుడు ఒక మాసంలో పెళ్ళయింది, చైత్రమాసంలో పెళ్ళయింది. చైత్రమాసం నుండి అత్తగారింటికి వెళ్ళాలి అమ్మాయి. వెళ్ళినటువంటి అమ్మాయి అక్కడ ఎన్ని రోజులు ఉంటో తెలియదు, భర్త పంపిస్తాడా లేదా తెలియదు, అత్తగారు తోలుతుందా లేదా తెలియదు. వెనకటి రోజుల్లో ఉండేది.
అవును.
అత్తను చూస్తే కోడలు భయపడడం, కోడలు భయపట్టించుకోవడం, అత్త అడుగు జాడలు నడవాలని ఉండడం వెనకటి ఉండేది. ఈ రోజుల్లో కొన్ని ఉంటున్నాయి కానీ సాంప్రదాయాల్లో. అయితే ఆ కోడలు భయభక్తులతో అక్కడ ఉంటే మరి తీసుకురావాలి అంటే మళ్ళీ అత్తగారు 2 రోజులు 3 రోజులు ఉంచుకొని వాళ్ళు పంపించమంటారు. ఇది ఒక ఆచారం అనేది ఉంటే ఒక నెల రోజులు మళ్ళీ తల్లిగారింటికి వచ్చి ఇక్కడ సేద తీరి మళ్ళీ కొత్తగా అమ్మాయి వెళ్తుంది. వెళ్ళగానే ఒక నెల రోజులు ఇక్కడ ఉంటుంది కదా, అత్తగారింట్లో కొన్ని రోజులు ఉండి మళ్ళీ నెల రోజులు తల్లి దగ్గరికి వస్తుంది. ఆ తల్లిదండ్రి నెల రోజులు కూడా అమ్మాయికి మళ్ళీ అత్తగారింట్లో ఏం జరిగింది, అత్తగారింట్లో ఏమేమన్నారు, ఎవరు ఎలా ఉన్నారు అనేది కోడలు మొత్తం ఇక్కడ తల్లికి చెప్పేది. తల్లికి చెప్తే తల్లిదండ్రి కూతురికి చెప్పాల్సిన విషయం ఏంటంటే, అమ్మ వీరితో ఇలా ఉండాలి, వీరితో ఇలా ఉండాలి, వీరితో ఇలా ఉంటే ఇలా సంసారం నడుస్తుంది అని చెప్పి ఈ నెల రోజులు తల్లిగారింట్లో ఉంటుంది కదా అమ్మాయి. తల్లిగారింట్లో ఉన్నటువంటి అమ్మాయికి తల్లిదండ్రి చెప్పాల్సినటువంటి నియమాలు నెల రోజులు ఉంచుకొని అన్ని మంచి మార్గాలు చెప్పి దంపతులిద్దరు కూడా విడదీయకుండా ఉండాలి, విడిపోకుండా ఉండాలి, అత్తగారితో ఇలా ఉండాలి, మరుదులతో ఇలా ఉండాలి, బావలతో ఇలా ఉండాలి, యారాళ్ళతో ఇలా ఉండాలి, ఆడపడుచులతో ఇలా ఉండాలని చెప్పి పంపిస్తే ఆ అమ్మాయి మళ్ళీ బ్రహ్మాండంగా తన జీవితం తాను సుఖ సంతోషాలతో ఉంటూ సత్సంతానాన్ని కంటుంది అని శాస్త్రం అన్నట్టు. అందుగురించే ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలిద్దరు కలవకూడదు.
ఓకే. మళ్ళీ అంటే ఏ రోజు వెళ్ళొచ్చు గురువుగారు?
మనకు తల్లిగారు వారు కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిని త్రయోదశి కంటే ముందు తీసుకురావాలి.
దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ తిథులలో అత్తగారింటి నుంచి తల్లిగారింటికి తోలుకొచ్చుకోవాలి అమ్మాయిని.
ఓకే.
మళ్ళీ ఎప్పుడు పంపించాలి అంటే అమావాస్య వెళ్ళిన పాడెమి కాక విధియ రోజు.
ఓకే.
అమావాస్య రోజు పంపకూడదు. శ్రావణ మాసం ప్రారంభం కాగానే పాడ్యం రోజు కూడా పంపకూడదు, విధియ రోజు పంపాలి. అది మంగళవారం కాకుండా చూసుకొని పంపాలి. అలా పంపడం ద్వారా అమ్మాయి శ్రావణ మాసంలో లక్ష్మీ మాసంలో అత్తగారింటికి చేరుకుంటుంది.
ఓకే. అంటే పంపించే ముందు విధి విధానాలు
విధి విధానాలు ఉంటాయమ్మా. ఆషాఢ పట్టి, శ్రావణ పట్టి అని ఉంటుంది. ఆషాఢ పట్టి అనేది అత్తగారు వారు తీసుకొస్తారు అమ్మాయికి. తీసుకొచ్చి ఆషాఢ మాసానికంటే ముందే జ్యేష్ఠ మాసం ద్వాదశి త్రయోదశి తిథులలో ఆషాఢ పట్టి అని ఒక అమ్మాయికి చీర, ఏదైనా ఆభరణము, పూలు, పండ్లు, స్వీట్స్ అలాంటివి తీసుకొచ్చి అమ్మాయికి పెట్టి ఆ అమ్మాయిని ఆషాఢ పట్టి పెట్టి తీసుకొని పోతారు.
ఓకే. ఓకే.
ఎవరు? తల్లిగారు వారు.
తల్లిగారు.
తర్వాత శ్రావణ పట్టి అత్తగారు వాళ్ళు అమ్మాయికి చీర, గాజులు, ఏదైనా ఆభరణం చేయిస్తే పూలు, పండ్లు, స్వీట్స్ అవి ఇచ్చి అమ్మాయిని మళ్ళీ శ్రావణ మాసంలో అత్తగారింటికి తీసుకొస్తారు. అత్తగారింట్లో ఈ ఆషాఢ మాసం అంతా గ్రామదేవతల రోజు తల్లిగారింట్లుండి గ్రామదేవతలను ఆరాధించే అమ్మాయి శ్రావణ మాసంలో అత్తారింటికి చేరుకుంటుంది. అత్తారింట్లో శ్రావణ మాసంలో కొత్త కోడలు అడుగుపెట్టడం ద్వారా శ్రావణ మాసం అంటేనే లక్ష్మీ మాసం, మనకు సంపదలను ఒసిగే మాసం అంటారు, స్త్రీల మాసం అంటారు. అలాంటి మాసంలో కొత్త కోడలు ఇంట్లో అడుగు పెడితే ఆ ఇల్లు చాలా బ్రహ్మాండమైనటువంటి ఇల్లుగా, లక్ష్మిగా విరాజిల్లుతుంది అని మనకు శాస్త్రం అన్నట్టు.
ఓకే. ఆషాఢ మాసం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.